జర అందరం ఒకసారి జై శ్రీరామ్ అందాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
भारत माता की भारत माता की
జై. జై.
ఎన్నికలు వచ్చినాయి మళ్ళా. మేమైతే మా వాగ్దానాలన్నీ పసుపు బోర్డు తెస్తామన్నాం, తెచ్చినాము. పసుపు రేట్లు పెంచుతామన్నాం, చేసినాము. కాంగ్రెస్ వాళ్ళు చేసిండ్రా? తులం బంగారం ఇచ్చిండ్రా మీకు?
తులం బంగారం ఇచ్చిండ్రా? ఇయ్యలే. 4000 పెన్షన్ ఇచ్చిండ్రా? 2,000 ఇయ్యలే. ఎన్నిసార్లు మోసపోతారమ్మా? కేసీఆర్ 10 ఏళ్ళు మోసం చేసిండు. అంతకుముందు 50 ఏళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మోసం చేసిండు. మళ్ళా కాంగ్రెస్ వాళ్ళు మళ్ళా మోసం చేస్తాడు. నరేంద్ర మోడీ అంత నిజాయితీ పరుడు దేశంలో లేరు. ఇది నరేంద్ర మోడీ ఎన్నికైంది, అందుకనే నరేంద్ర మోడీ ఓటేయాలి. మీ అందరికీ మహిళా సంఘాలలో మీ అందరికీ లోన్లు ఉంటాయా? లోన్లు ఉన్నాయి కదా మీ అందరికీ మహిళా సంఘాలకి. ఆ లోన్లు ప్రతి రూపాయి కూడా నరేంద్ర మోడీ ఇచ్చినాయి. ఆ లోన్ మీద 5% వడ్డీ రాయితీ నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. రాష్ట్ర ప్రభుత్వం వాడు, కాంగ్రెస్ వాడు 4% వడ్డీ రాయితీ ఇస్తలేడు, అందుకని పావుల వడ్డీ వస్తలేదు. ఇక పని లేదా వీళ్ళకి స్పీచ్ మధ్యలో? పటాకులకు పైసలు కూడా ఇవ్వమని. ఊరికే లొల్లి పెడతాం. స్పీచ్ మధ్యలో స్పీచ్ బ్రేక్ చేయాలని మీకు తెలియదానండి? మండల ప్రెసిడెంట్ ఏడి? ఏం డిసిప్లిన్ పెట్టుకోవాలి కదా. మీ అందరికీ ఉజ్వల కనెక్షన్ వచ్చినా, గ్యాస్ కనెక్షన్ వచ్చినా, వచ్చిన వాళ్ళు ఎవరు ఇవాళ చేతులు ఎత్తురి. వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. రాని వాళ్ళు అప్లై చేసుకున్న వాళ్ళందరికీ ఎలక్షన్ కాగానే నెల రోజుల లోపల ఇప్పించేస్తున్నాం గ్యాస్ కనెక్షన్లన్నీ. మొన్న వికసిత్ భారత్ బండి వచ్చింది, ముందు గ్యారంటీ బండి వచ్చింది కదా, అప్లై చేసుకున్నారు ఆ లోన్ వాళ్ళు చేసుకున్నారు కదా, వాళ్ళందరికీ నెల రోజుల లోపల ఎలక్షన్ కాగానే వచ్చేస్తాయి. ఆయుష్మాన్ భారత్ పథకం వాడుకుంటున్నారా? తెల్ల కార్డులు ఉన్న వాళ్ళందరికీ 5 లక్షల ఆరోగ్య బీమా, 30 హాస్పిటల్ ఉన్నాయి జిల్లాలో. మన జిల్లాలో 30 హాస్పిటల్ ఉన్నాయి. పోయి మనం అందరం ఆడ ఇలాజ్ చేయించుకోవచ్చు. ఎవరైనా బీమారు అయితే ఇంట్లో ఎవరైనా సరే బీమారు, ఆడ పోయి 5 లక్షల రూపాయలు నరేంద్ర మోడీ కడతాడు. ఇక ఫ్రీ రేషన్ వస్తున్నదా అమ్మ? ఫ్రీ రేషన్ వస్తుందా 4 ఏళ్ళకెళ్ళి? ఇంకా 5 సంవత్సరాలు ఫ్రీ రేషన్. వాళ్ళకైతే వస్తలేదు, మీకు రేషన్ కార్డు లేదా? లేదా రేషన్ కార్డు లేదా?
లేని వాళ్ళందరికీ చెప్తా ఉన్నా, ఈ ప్రభుత్వం కింద ఇప్పటికే 5 నెలలు అయిపోయింది, కొత్త రేషన్ కార్డులు ఇస్తలేరు, పెన్షన్లు ఇస్తలేరు కొత్త. ఆ కేసీఆర్ కూడా అందుకనే వంగబెట్టి కూతురు కేసీఆర్ ని. ఈ రేవంత్ కూడా ఇవ్వకపోతే ఈ ఎలక్షన్లు కాగానే రేవంత్ ప్రభుత్వం కూలిపోతుందని చెప్తా ఉన్నాను. మహిళల ఉసురు కలిగిందా మీడియా మిత్రులు? మహిళల ఉసురు కలిగితే రేవంత్ ప్రభుత్వం కూలిపోతుంది. మీరు మహిళల్ని మోసం చేస్తుండ్రు, రైతుల్ని మోసం చేస్తుండ్రు. 500 రూపాయలు బోనస్ ఇస్తలేరు, మీ రైతులకు రైతు బంధు ఇస్తలేరు, రైతులకి 2 లక్షల రుణమాఫీ అయితే మీకు నేనే మీరు అది 500 లేనోడు 2 లక్షల రుణమాఫీ ఇస్తారా అమ్మా? ఎందుకు కట్టిస్తలేరు? దేశం మొత్తం 4 కోట్లు ఇల్లు కట్టి నరేంద్ర మోడీ ఇల్లు కట్టిస్తలేరు, పైసలు తీసుకుంటలేరు, కట్టిస్తలేరు. అందరినీ మోసం చేసినాయి, చెరుకు ఫ్యాక్టరీలు మోసం చేసినాయి. చెరుకు ఫ్యాక్టరీ చెప్తా ఉన్నా, అందరూ వినండి, మొత్తం చెరుకు ఫ్యాక్టరీల వాల్యుయేషన్ చేయండి, దాని ధర లెక్క కట్టండి, అంతర్జాతీయ సంస్థతో కట్టండి, అది బహిర్గతం చేయండి. బహిర్గతం చేసిన నెల రోజుల లోపల మేనేజ్మెంట్ తీసుకొచ్చే బాధ్యత మాది. చెరుకు ఫ్యాక్టరీ నడిపిస్తాము, మేనేజ్మెంట్ తీసుకొచ్చే బాధ్యత మాది. అబద్ధాలు ఎప్పుడు తిరగకండి. సెప్టెంబర్ 17 సరస్వతమ్మ వారి మీద ఒట్టు, 15 ఆగస్టు వెంకటేశ్వర స్వామి మీద ఒట్టు. మీ పొరగాల మీద ఒట్టేమని ఇప్పుడు టీఆర్ఎస్ వాడికి, రేవంత్ రెడ్డిని పొరగాల మీద ఒట్టే ఊరికే దేవుళ్ళ మీద అబద్ధ ఓట్లు ఎందుకు? మీరు నిజంగా నిజమైన ఓట్లయితే మీ పొరగాళ్ళ మీద వేయమను కదా, దాంతో గాయమైపోయాడు. నేను అందరూ మంచి మంచి దుడ్డు పెట్టుకుంటారు, అందరూ పెట్టుకున్నామంటే నేను తులం బంగారం ఇచ్చిందేమో రేవంత్ అనుకుంటున్నా. ఏం లేదా, కొంత లొట్టపీసే ఉన్నట్టున్నది కాంగ్రెస్. ఇలా మన అందరికీ ఫ్యాక్టరీలు తెరుచుకోవాలి. ఈ ఫ్యాక్టరీలే కాదు, పసుపుకి సంబంధించి, మక్కకు సంబంధించి, వరికి సంబంధించి, మామిడికి సంబంధించి అన్నిటికీ ఫ్యాక్టరీలు రావాలి. ఉద్యోగ అవకాశాలు వేల సంఖ్యలో పెరుగుతాయి. ఇవన్నీ మనం చేసుకుంటే గల్ఫ్ మొకాన, దుబాయ్, మస్కట్ మొకాన ఉన్న మన పిల్లగాళ్ళందరూ మన తల్లిదండ్రుల దగ్గరకు వాపసు వస్తారు. వీళ్ళు పనిచేయరమ్మా. ఈ దేశంలో నిజాయితీగా అభివృద్ధి చేసేటోడు నరేంద్ర మోడీ ఒక్కడే. రామరాజ్యం స్థాపన చేసింది నరేంద్ర మోడీ ఒక్కడే. ఆడ ముస్లిం మహిళలు, मुसलमान महिला है यहाँ पे, आपके लिए ट्रिपल तलाक हटाए, उसकी वजह से आपको तो अच्छा ही हुआ होगा। आपको फ्री राशन दे रहे, आपको 5 लाख का आयुष्मान भारत इलाज कराने के लिए दे रहे, आपको गैस कनेक्शन दे रहे, आपके बच्चों को पढ़ने के लिए पूरा माइनॉरिटी स्कूल जितने भी बने ना, उसमें केसीआर का एक दमड़ी भी नहीं है, कांग्रेस का नहीं है, पूरा सेंट्रल गवर्नमेंट का फंड है।
ये सब करते हुए अभी और यूनिफॉर्म सिविल कोड लेके आने का वादा भारतीय जनता पार्टी कर रहा है। जून 4 के बाद, जून 4 के बाद यूनिफॉर्म सिविल कोड ये देश में लागू होगा। उसके बाद एक मियाँ को एक ही बीवी होगी, दूसरी बीवी नहीं होगी। इसके वजह से भी आपके लिए बहुत अच्छा है, महिलाओं के लिए। मियाँ बाहर गया, शाम में वापस घर पे ही आना, खुद की बीवी को ही देख लेना, बाहर दूसरा औरत को नहीं देखना। ये इसके वजह से भी आपके लिए अच्छा है। అంతేనా అమ్మా? ఒక్క మొగుడికి ఒకటే పెళ్ళాము, నాలుగు నాలుగు పెళ్లిళ్ళు, మూడు మూడు పెళ్లిళ్ళు చేసుడు లేదుగా. जून 4 దాకా. अभी किसी को करना है शादी, जून 4 से पहले कर लो, उसके बाद दूसरा शादी करने नहीं देते मोदी साहब। इसके लिए हम पूछ रहे हैं आपसे, आपको टीका भी लगाए ना, बाहर बहुत गरीब मुसलमान देश भी है, वो देशों को भी टीका भी जाए, वैक्सीन भी जाए नरेंद्र मोदी जी। आज दुबई में, अबू धाबी में हिंदुओं का मंदिर बना है, वो मंदिर में जाके उधर के जो मुसलमान राजा है, मंदिर में जाके प्रसाद खा के रोजा खोले उन्होंने। ये नरेंद्र मोदी का इफेक्ट है। ये कांग्रेस वाले बदमाश है, बदमाश। इनसे बड़ा बदमाश ना कभी पैदा हुआ, ना कभी पैदा होगा। सबको डुबाता वो, मुसलमान को भी डुबाता, हिंदू को भी डुबाता, किसी को कोई काम नहीं करता, जेबें भरते रहते बस वो लोग। आपको क्या करे कांग्रेस वाले बताओ, कुछ भी नहीं। सिटीजनशिप अमेंडमेंट एक्ट से आपको हिंदुस्तानी मुसलमानों को कोई लेन देन नहीं है, एनआरसी से हिंदुस्तानी मुसलमानों के लिए कोई लेन देन नहीं है। मोदी जी आपके लिए भी अच्छा कर रहे, आप महिलाओं के लिए भी ट्रिपल तलाक हटाए, आज यूसीसी भी लागू कर रहे, इसके वजह से बोल रहे कोई भी हिंदू मुस्लिम कोई नहीं करता, भाजपा नहीं करता, ये सिर्फ कांग्रेस वाले करते। इसलिए आज सऊदी अरेबिया का प्रिंस जो है, जो राजा है उधर का, वो भी माइक पकड़ के बोल रहे जय सियाराम। रोजा प्रसाद खा के, मंदिर में जाके प्रसाद खा के रोजा खोल रहे। ये सब सेक्युलरिज्म उसको बोलते। ये कांग्रेस वाले बदमाश है, नंबर 1 बदमाश है कांग्रेस वाले। फिर रिपीट कर रहा हूं, अच्छे से आप समझ जाइए, खुश होइए। आगे जून 4 के बाद एक मियां को एक ही बीवी रहेगी, सब खुश रहे, सब मालूम है बुरके के पीछे सब हंस रहे हैं, आप खुश हो रहे। ఇక రైతులకి ఏమన్నా 500 బోనస్, 15,000 రుణం అయింది, రైతు బంధు, 2 లక్షల రుణమాఫీ, నిరుద్యోగ భృతి ఏం లేదు. గృహలక్ష్మి 2,500, 4,000 పెన్షన్, తులం బంగారం. మరి ఏమొచ్చింది? ఉన్న పాత పడ్డ బస్సు ఎక్కించారా? అదే పాత బస్సు, కొత్త బస్సు కూడా కాదు. ఏదైనా కొత్త ఏసీ బస్సులు పెట్టి ఎక్కిస్తారేమో అనుకున్నా, అదే పాత బస్సు మన ఇక గిలని తెచ్చిండ్రు, వాళ్ళు ఎక్కించిండ్రు, అయిపోయింది. అది కూడా 4 రోజులు తిరిగింది, దాని తర్వాత వాళ్ళకు కూడా బోరు కొట్టేసినట్టున్నది. అంతేనా? ఈ మధ్య చూస్తున్న బస్సులలో లేరు, పెద్ద లేడీస్ లేరు. ముందు బాగుంటుండే 3 నెలల కింద. వచ్చిన కొత్తలో అటు ఇటు తిరిగినట్టున్నారు, అమ్మగారింటికి పోయించిన, తల్లిగారింటికి పోయించినట్టున్నారు, అటు ఇటు షాపింగ్కి తిరిగిరు, అయిపోయింది, యాష్టకు వచ్చింది. గదే పాత పడ్డ బస్సులు పాపం వీళ్ళని దించుడు, వాళ్ళని ఎక్కించిండ్రు, వాళ్ళు కూడా ఎంత తిరుగుతారు. దాంతో వచ్చేది ఫ్రీ కరెంట్ వస్తుందా? వస్తలేదు. ఏ అన్ని పచ్చి మోసం చేసిండు, పీకిండు, పచ్చి మోసం చేసిండు, పీకిండు. ఇప్పుడు వస్తున్నాడు బాసర అమ్మవారి మీద ఒట్టు, సెప్టెంబర్ 17కి తెరిపిస్తా, రైతు రుణమాఫీ 15 ఆగస్టుకు చేస్తా, 4,000 పెన్షన్ పిండం పెట్టినాక చేస్తా, 2,500 శారదం పెట్టినాక చేస్తా. ఇవన్నీ ఇట్లా ఉన్నానా? అన్ని పచ్చి అబద్ధాలు కాంగ్రెస్ వానివి. ఇది నరేంద్ర మోడీ ఎలక్షన్. దేశ సంరక్షణ కోసం, ధర్మ సంరక్షణ కోసం మనం అందరం నరేంద్ర మోడీ గారికి పెద్ద మెజారిటీ తోటి గెలిపించాలని మీ అందరు కోరుకుంటా ఉన్నా. ఓళ్ళలో నరేంద్ర మోడీ గుర్తు తెలుసా అమ్మా అందరికి? తెలుసా? మోడీ గారి గుర్తు, బీజేపీ గుర్తు ఏందమ్మా? ఏంది చెప్పుడు జరా? కమలం పువ్వు చేతితో చూపెట్టుదామా ఒకసారి. ఏంది గుర్తు? ఏంది బీజేపీ గుర్తు? కమలం పువ్వు. కమలం పువ్వులా లక్ష్మీదేవి ఉంటది, యాది పెట్టుకోండి. నరేంద్ర మోడీకి ఎత్తే మన మహిళా సంఘాలు ఇంకా బాగుపడతాయి. గాలి డ్రోన్లు ఇస్తున్నాడు, డ్రోన్లు ఇప్పుడు గాలి మోటార్ లెక్క ఆ డ్రోన్లు ఇస్తున్నాడు మహిళా సంఘాలకి. అవి మీరు ఏం చేస్తారంటే గ్రామ పంచాయత్ ద్వారా రైతులకి మీరు కిరాయికి ఇస్తారు. వాళ్ళు ఈ మందులు పిచికారీ చేసుడు, యూరియా చేసుకుని ఇవన్నీ డ్రోన్ తోటి చేస్తారు. 2 రోజులు అయ్యే పని 2 గంటలలో అయిపోతుంది. వాళ్ళకి పైసలు మిగులుతాయి, మీకు కిరాయి వస్తుంది. అన్ని మహిళా సంఘాలకు ఆ పని చేస్తున్నాడు నరేంద్ర మోడీ రానున్న కాలంలో. ఇంకా ఇంకిన్ని డిఫరెంట్ ఆప్షన్స్ ఇచ్చి మీ అందరు ఆమ్దాని పెంచే కార్యక్రమం చేస్తాడు. కాబట్టి నరేంద్ర మోడీకి మనం అందరం పెద్ద ఎత్తున మెజారిటీ ఇచ్చి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నా. మన పొలాలకి రైతులు పోతందుకు దారి రోడ్డు కూడా లేదా? లిఫ్ట్ చాలు.
భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అయితే నెల రోజుల పని ఇది, నెల రోజులు చేసే పని ఇది. చెరుకు ఫ్యాక్టరీలు కూడా 66 ఫ్యాక్టరీలు తెరవెట్టిన తెలంగాణ మన మొత్తం దేశంలో భారతీయ జనతా పార్టీ వచ్చినాక 66 ఫ్యాక్టరీలు నిజాం షుగర్ ఫ్యాక్టరీ లెక్క తెరిపించడం. ఇది ఏంది పరిస్థితి ఇది? भारत माता की, भारत माता की। अम्मा आप लोग बोलो, सबके आपके सोना करो, सोना करो। देखो रे बाबा, दूसरी बीवी को नहीं करने देते शादी बोल के बोलो, सबको बोलो, अच्छा है, सब सोना करो। और बाहर वो दिन भी बाहर निकलो, वो मियाँ जो भी बोलता ना सुनो, ये कान से सुनो, ये कान से छोड़ दो, जाके कमल पे निशान पे दबा दो। एक मियाँ को एक ही बीवी रहती जब से। भारत माता की।
దండలు వద్దన్న.